బియ్యం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యారెట్లతో ఎలా కానీ ఈ రెసిపీ ఇంట్లో చేశారంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది చేయడం కూడా పెద్ద శ్రమ ఏమీ కాదు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేస్తారు. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా అయిపోయే రెసిపీ ఇది. ముందుగా ఒక ప్లేట్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలతో పాటు కావాలంటే బఠానీ తీసుకోండి. తర్వాత ఒక ప్లేట్లోకి బిర్యానీ మసాలాలన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 3 గ్లాసుల రైస్లోకి వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టాలి. తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక 4-5 యాలకులు, అలాగే స్టార్ పువ్వులు 3, దాల్చిన చెక్క, వీటితో పాటు అనాస పువ్వులు 3, ఇంకా వీటితో పాటు లవంగాలు, ఇంకా మిగిలి ఉన్న బిర్యానీ మసాలాలతో పాటు బిర్యానీ ఆకు కూడా వేసేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు అయితే వేపుకోవాలి. ఇందులో కనిపిస్తున్నవి జీలకర్ర కాదు, షాజీరా. ఇది మంచి ఫ్లేవర్ని అయితే తీసుకొస్తుంది అనమాట. ఇవి బాగా వేగాక ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా క్యూబ్స్ కింద కట్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కరివేపాకు, సన్నగా చీరిన పచ్చిమిరపకాయలు, ఒక కప్పు బఠానీ, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్ అయితే వేపుకోవాలన్నమాట. ఇందులో మనం బఠానీలు ముందుగా ఉడికించినవి వేసుకోవాలి. డైరెక్ట్ గా పచ్చివి వేసుకున్నాం అనుకోండి గట్టిగా ఉండి టేస్ట్ బాగోదనమాట, అస్సలు ఉడకవు. అందుకని చెప్పేసి ఉడికించిన వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకున్నాక ఇందులో వేసిన క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. అప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకోండి. మసాలా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన మసాలా పొడి అంతా ఇందులో బాగా కలిసేలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కింద నుండి పైకి గరిటెతో మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మనం ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్నాక తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల మసాలా ఇంకా ముద్దగా పట్టి మొత్తం వెజిటేబుల్ బాగా కుక్ అవుతాయి అనమాట. తర్వాత ఇందులోకి ఒక 6 గ్లాసుల వాటర్ వేసుకోండి. మనం 3 గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి 6 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. దేనికైనా సరే మనం డబల్ వేసుకోవాలి. ఒక 4 తీసుకుంటే 8 గ్లాసులు వేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఈ వాటర్లో బాగా కలిసేలాగా మనమైతే కలుపుకోవాలి. మనం సాల్ట్ ఈ ఎసరు వేసినప్పుడే చూసుకోవాలి, తర్వాత మనం మార్చడం అన్నా మార్చడానికి ఉండదు. సో ఈ ఎసరు టేస్ట్ చేసిన తర్వాత మనకి సాల్ట్ సరిపోతే అప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ పోసుకోండి. ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇలా నెయ్యి ఆయిల్ వేయడం వల్ల మనకి అన్నం అయితే మెత్తగా అతుక్కోదు. తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకోవాలి. మేము బియ్యం వచ్చేసి నార్మల్ రైసు అలాగే బాస్మతి రైసు రెండు మిక్స్ చేసి వేస్తున్నాము. కావాలంటే మనం దేనికి అది వేసుకోవచ్చు, విడిగానే వేసుకోవచ్చు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలుపుకొని తర్వాత మూతతో క్లోజ్ చేసి ఒక 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా వెజిటేబుల్స్ అన్నీ పైకి వస్తాయి. అప్పుడు మళ్ళీ ఒకసారి కింద నుండి పైకి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా కింద ఏమన్నా ఉంటే మొత్తం ఈ రైస్లోకి పట్టేలాగా పడుతుందన్నమాట, లేకపోతే మనకి అడుగంటేస్తుంది.
ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక మూతతో క్లోజ్ చేసి ఒక 5 నుండి 10 నిమిషాల తర్వాత దీనిపై ఉన్న మూత ఓపెన్ చేస్తే అదిరిపోయే వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. వెజిటేబుల్ రైస్ అంటే ఇది బ్యాచిలర్ స్టైల్ అనుకోవచ్చు, లేకపోతే చాలా సింపుల్ వెజిటేబుల్ రైస్ అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఇందులో పెద్దగా ఏమీ వేయలేదు. క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వీటితో పాటు కొద్దిగా బఠానీ వేసుకున్నాము. బఠానీ లేకపోతే నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక హాట్ బాక్స్లో కానీ లేకపోతే ప్లేట్లో కానీ తీసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.